ఇటీవల కాలంలో జర్నలిస్టుల మరణాలు అనేవి ఆందోళనకరంగా ఉన్నాయి. అయినప్పటికీ తమతో పాటు ఇన్ని రోజులుగా పనిచేసి అకాల మరణం చెందినటువంటి జర్నలిస్టుల కుటుంబాలకు అండగా ఉండాలి, వారికి ఆర్థిక నైతిక తోడ్పాటు అందించాలనే ఉద్దేశంతో జర్నలిస్టులు అందరూ కూడా ఐకమత్యంగా ఏకతాటి మీదకి వచ్చి ఇటీవలే మరణించినటువంటి రమణ కుటుంబానికి కానీ, సందీప్ కుటుంబానికి కానీ, అదేవిధంగా మన రాపర్తి కేశవ కుటుంబానికి కానీ తమ వంతు సాయం అందించడం అనేది చాలా మంచి విషయం. జర్నలిస్టులు ఈ ఐక్యంగా ఉండి ఈ కార్యక్రమం చేయడం అందరికీ స్ఫూర్తిదాయకంగా ఉన్నది. కాబట్టి సూర్యాపేట జర్నలిస్టులకు కానీ, అదేవిధంగా కొంతమంది అధికారులు, పొలిటీషియన్స్ అందరూ కూడా మా జర్నలిస్టులకు జరిగినటువంటి కుటుంబాలకు అండగా ఉండాలి, వాళ్ళకు నైతిక తోడ్పాటు అందించాలనే ఉద్దేశంతో అందరికీ సాయం చేసినటువంటి అలా రాపర్తి కేశవ అన్న కుటుంబానికి సాయం చేసి ఒక 50,000 రూపాయలు ఇలా వాళ్ళ కుటుంబానికి అందించడం జరిగింది. వాళ్ళ కుటుంబానికి తాత్కాలికంగా కొంత వెసులుబాటు కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో ఆర్థిక సాయం అందజేసిన జర్నలిస్టులు అందరికీ కూడా పేరు పేరున మీ యొక్క ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అదేవిధంగా అధికారులు, లాయర్లు, కొంతమంది డాక్టర్లు, పోలీస్ ఆఫీసర్లు కూడా ఈ కార్యక్రమంలో సహకరించారు. వాళ్ళందరికీ కూడా సూర్యాపేటలో అందరి జర్నలిస్టు పక్షాన మనందరం ఇదే విధమైన స్ఫూర్తిని కొనసాగించాలి. మనందరం కూడా ప్రతి ఒక్క జర్నలిస్టు కుటుంబానికి ఏ కష్టం వచ్చినా అండగా ఉంటామన్నటువంటి మెసేజ్ని జర్నలిస్టులు అందరికీ కూడా ఇవ్వాలని కోరుకుంటూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.